విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క గోచార పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఆదాయ వ్యయములు, రాజపూజిత అవమానములు ఏ విధంగా ఉన్నాయి, మరి ప్రతికూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు, వాటికి పరిహారాలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మృగశిర 3, 4 పాదములు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు. వీరికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజితం 4, అవమానం 3 ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి గనక చూసుకున్నట్లయితే 12వ స్థానంలో, అలాగే 1వ స్థానంలో, అంటే వ్యయములో జన్మంలో సంచారం అనేటువంటిది చేస్తూ ఉన్నారు దేవగురువు అయినటువంటి బృహస్పతి. మరి మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో జన్మంలో సంచారం చేయడం, అలాగే కర్మకారకుడైనటువంటి శనేశ్వర భగవానుడు ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే వృత్తి స్థానంలో అంటే దశమా స్థానంలో సంచారం పూర్వకంగా మిథున రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో ప్రతికూల పరిస్థితులే బావుగా గోచరిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా వ్యయంలో ఉండటం పూర్వకంగా వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వీటికి సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.